అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముని విగ్రహాన్ని ఆహ్వానించిన గోవిందపల్లె ప్రజలు. సిరివెళ్ల మండల పరిధిలోని గోవిందపల్లి గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో 7 రోజులు జరిగే శ్రీరామ జయరామ నామ యజ్ఞ సప్తాహం సందర్భంగా అయోధ్యలో తయారై వచ్చినటువంటి రాముని విగ్రహంకు గోవిందపల్లి గ్రామానికి చేరుకున్న సందర్భంగా గోవిందపల్లి ప్రజలు మేళతాళాలతో, కోలాటంతో, ఊరేగింపుతో స్థానిక రామాలయం వరకు తీసుకువెళ్లారు. అక్కడ 7 రోజులు జరిగే శ్రీరామ జయరామ నామ యజ్ఞ సప్తాహం సందర్భంగా ఇక్కడే ఉంటుందని విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు వైవి రామయ్య తెలిపారు. ఈ 7 రోజుల పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా పూజలు చేయవచ్చని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సిరివెల్ల ప్రఖండ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, కృష్ణారెడ్డి, నాగమల్లేశ్వరరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, భజన భాస్కర్ రెడ్డి, ప్రతాపరెడ్డి, మల్లీశ్వరరెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
విజ్ఞప్తి. ఈరోజు రేపు నుంచి 7 రోజులు అయోధ్య నుంచి రాములవారు ఇక్కడికి గోవిందపల్లి గ్రామానికి వచ్చాడు. ఈ కార్యక్రమం అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అయోధ్య నుంచి రాముల వారిని విగ్రహాన్ని తీసుకొచ్చి గోవిందపల్లి గ్రామంలో సీతారామ స్వామి దేవస్థానంలో అక్కడ స్థాపన చేశారు. కావున భక్తమహాశయులందరికీ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
ఆ టాబ్లెట్ ఉంటే బాగా మేలైంది ఇప్పుడు. లావుంటే ఇబ్బంది.